హాయ్ అండి అందరికీ, welcome back to my channel Akshay Mokshitha. ముందుగా అయితే అందరూ విష్ చేయండి మమ్మల్ని. ఈరోజు మా వెడ్డింగ్ యానివర్సరీ. ఇంకా వెడ్డింగ్ యానివర్సరీ కానీ కనీసం దగ్గరుండి కూడా విషయం చెప్పుకోవడానికి వీలు లేకుండా అయింది. ఎందుకంటే ఈరోజు సర్పంచ్ ఎన్నికలు, ఇంకా దాని పని మీద డ్యూటీకి వెళ్ళిండు. నిన్న మధ్యాహ్నం అట్లా వెళ్ళిండు. ఈరోజు నైట్ అయితే వచ్చేసరికి, ఇంకా నైట్ వచ్చాకనే విషయం చెప్పుకోవడం మేమిద్దరం. మీరైతే మా ఇద్దరిని అయితే ఆశీర్వదించండి. ఇంకా వీడియో ఏంటంటే ఈరోజు ఈ వీక్లో హీరోయిన్ స్నేహ మేడం గారు కట్టుకున్నారు కదా, త్రివియన్ గారు కట్టారు డబల్ శారీతో శారీ డ్రాపింగ్. అది చాలా బాగా ట్రెండ్ అవుతుంది. ఇప్పుడు ఈ వీడియోలో మీకు ఆ శారీ ఎలా డ్రేప్ చేయాలనేది నేను కట్టుకొని మీకు చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. శారీ 2 శారీస్తో శారీ డ్రాప్ ఎలా చేశాను అనేది. నేను ఇలా శారీ డ్రేప్ చేసుకోవడం కోసం అయితే ఫస్ట్ అయితే 2 శారీస్ కావాలి. నా దగ్గర ఉన్న శారీస్లలో ఈ రెండు మ్యాచింగ్ అయితే కాంబినేషన్ బాగుంటుందని చెప్పేసి నేను ఈ రెండు శారీ తీసుకున్నా. ఇంకా దీనికి జ్యువెలరీ కూడా మనం శారీ కట్టుకున్నా కూడా జ్యువెలరీ దానికి వేసుకుంటేనే శారీ లుక్ అవుట్పుట్ అనేది బాగా కనిపిస్తుంది. సో దానికోసమని నేను జ్యువెలరీ నా దగ్గర ఉన్న కొన్ని అయితే తీసి పెట్టాను. లాస్ట్లో అయితే ఇవే వేసుకుంటాను కాదు, ఇంకా నాకు ఏది సెట్ అయితే అది వేసుకుంటా. మెయిన్ అయితే బ్యాంగిల్స్ కూడా ఇట్లా ఈ శారీ మ్యాచింగ్లో దగ్గరలో ఉండేవి, ఇంట్లో ఉన్నవి అయితే నేను రెడీ చేసి పెట్టుకున్నాను. నేను సెలెక్షన్ చేసుకున్న 2 శారీస్లు ఎలా కట్టుకుంటాను, అవుట్పుట్ ఎలా ఉంటుంది అనేది చూడండి. ఇప్పుడు నేనైతే ఈ రెడ్ శారీ లుకింగ్ బాగుంటుంది అవుట్పుట్ అని చెప్పేసి ఈ రెడ్ శారీ అయితే మెయిన్ శారీ లాగా తీసుకుంటా. ఇంకా ఇదేమో శారీలో చేతులు అటు ఇటు వేసుకోవడానికి యూజ్ చేస్తారు కదా, దానికోసం అయితే తీసుకుంటా. ఫస్ట్ అయితే దీన్ని సెట్ చేసి పెట్టుకుంటా. దీన్ని ఎలా సెట్ చేస్తా అనేది చూడండి. ఇప్పుడు ఈ శారీ ఉంది కదా, ఈ శారీ మనం పైట కొంగుకు ఎంత వెడల్పు కావాలని పెట్టుకుంటామో అంత సైజులో ఫోల్డ్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఒక శారీని ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఈ కొంగు వరకే కాదు, టోటల్గా ఇట్లా మొత్తం శారీ ఎండింగ్ వరకు శారీ మొత్తం ఇట్లా ఫోల్డ్ చేసుకొని పెట్టుకోవాలి. నేనైతే ఇది స్టిఫ్గా ఉండడం కోసం ఐరన్ చేస్తారు కదా చాలా వరకు, కానీ ఐరన్ చేస్తే శారీది ఫినిషింగ్ ఈ షైనింగ్ అనేది పోతుంది. అందుకే నేను దీనికి ఐరన్ చేయదలుచుకోలే. నా శారీస్ అయ్యి కూడా నేను ఐరన్ చేసుకోను. బాక్స్ ఫోల్డింగ్ కోసం అని ఐరన్ చేపిస్తారు కదా, అట్లా నేను ఏం చేశానంటే చిన్న ట్రిక్ ప్లాన్ చేశాను. అన్నీ మంచిగా కరెక్ట్గా ఫోల్డ్ చేసుకొని సూదితో కుట్టేసుకున్నా, చిన్న కుట్టు, అది సన్న సూది, పెద్ద సూది అయినా కూడా మళ్ళీ ఇబ్బంది అవుతుందని చిన్న సూదితో మ్యాచింగ్ దారం తీసుకొని టాకా వేసుకున్నా. ఇలా మొత్తం ఫస్ట్ అయితే ఒక శారీ సెట్ చేసి పెట్టుకోవాలి. ఇది సెట్ చేసుకున్నా నేను ఇప్పుడు. ఇంకా ఫస్ట్ అయితే మనం రెగ్యులర్ శారీకి కొంగు ఎలా దోపుకుంటామో అలా దోపుకోవాలి. లోపలదైతే ఫ్లోర్ లెంత్ వరకు. ఒకవేళ హీల్స్ వేసుకొని అట్లా అలవాటు ఉండే వాళ్ళకు, బయట అకేషన్కి వెళ్తున్న వాళ్ళకైతే హై హీల్స్ వేసుకొని కట్టుకోవాలి. నేనైతే ఇప్పుడు ఇంట్లో జస్ట్ చూపించడం కోసమే కాబట్టి జస్ట్ ఫ్లోర్ లెంత్ వరకు అయితే దోపుకున్నా. తర్వాత ఇది ఉంది కదా, ఇది మనం మొత్తం కుచ్చిళ్ళే పోసుకోవాలి. లాస్ట్లో పైట కొంగు ఉంటుంది కదా, ఈ పైట కొంగు ఇది సపరేట్ ఉంటుంది. ఈ కొంగు వేరే డిజైన్ ఉంది, ఇది వేరే డిజైన్ ఉంది కాబట్టి ఈ కొంగు ఉంది కదా, ఈ కొంగును మాత్రం ఇట్లా లోపలికి ఫోల్డ్ చేసేయాలి. ఇలా ఇలా ఫోల్డ్ చేసేసి కుర్చీ మాత్రం పెద్దగా వెడల్పు పెట్టుకోవాలి. రెగ్యులర్గా మనం కుర్చీలు ఎంత పెట్టుకుంటామో దానికన్నా ఎక్కువ సైజులో ఇవి పెట్టుకోవాలి. ఎందుకంటే చిన్న సైజులో పెట్టుకుంటే ఎక్కువ కుర్చీలు వస్తాయి, అవి దోపుకున్నాం అనుకో లడ్డుగా కనిపిస్తుంది, పొట్ట దగ్గర గలీజ్ ఉంటుంది. అందుకని ఇప్పుడు మొత్తం శారీ ఎంత ఉందో అన్ని కుర్చీలు పోసుకోవాలి. అన్ని కుర్చీలు పోసుకున్న తర్వాత ఇక్కడ ఫస్ట్ ముందే సెట్ చేసుకోవాలి. ఇవి ఇట్లా నీట్గా సెట్ చేసి పెట్టుకుంటే కింద కూడా బంసీగా వస్తాయి, ఎక్కువ కుర్చీలు నీట్గా కనిపిస్తాయి. ఇక్కడ నుంచి మొత్తం వెడల్పుగా పెట్టొద్దు, కొంచెమే గ్యాప్తో ఇలా సెట్ చేసుకొని ఇప్పుడు ఈ లాస్ట్ ఎంతైతే ఉందో ఇది మనకు ఈ ఛాతీ పార్ట్ ఉంది కదా, ఇక్కడ ఇది చూసుకొని ఇలా పెట్టుకోవాలి. అప్పుడు ఇక్కడ ఇలా లేవకుండా ఉంటుంది, ఇలా లేవకుండా ఉంటుంది. నేనైతే ఇవన్నీ కరెక్ట్గా సెట్ చేసిన. ఇప్పుడు దీన్ని ఇక్కడ ఒక పినిస్ తీసుకొని సెక్యూర్ చేసుకోవాలి. ఇలా ఇలా సెట్ చేసుకొని ముందు సెక్యూర్ చేసుకోవాలి పినిస్ పెట్టి. చూసారు కదా, ఇప్పుడు ఈ కుర్చీలన్నీ ఇట్లా నీట్గా సెట్ చేసుకొని మనం ఎంత లెంత్ వరకు పెడుతున్నామో అక్కడ చూసుకొని నేను కొంచెం ఇట్లా సైడ్ అని కింద మాత్రం కుచ్చిళ్ళు బంసీగా కనిపించడం కోసం ఇలా కొంచెం సైడ్ కనుక్కొని ఇక్కడ ఒక పినిస్ బట్టి సెక్యూర్ చేసుకున్నా. నేను ఫ్లోర్ లెంతే తీసుకుంటాను కాబట్టి ఇంతవరకు ఓకే. ఇక మిగిలింది దోపేసుకోవడమే. ఇది ముందు సెట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇది కిందికి పైట కొంగు మాత్రం ఫ్లోర్ లెంత్ తీసుకోవాలి. ఈ ఫ్లోర్ లెంత్ తీసుకొని దీన్ని మనకు ఇలా బ్యాక్ సైడ్ తీసుకోవాలి, ఇటువైపు ఉన్నదాన్ని. ఇది ఉంది కదా, మనం ఇక్కడైతే ఎన్ని కుర్చీలు వేసినామో అన్ని కుర్చీలు కొంచెం ఇట్లా వాలుగా వచ్చేటట్లు సెట్ చేసుకోవాలి.
కొంచెం ఈ ప్లేస్ అయితే కొద్దిగా ఎక్కువే ఉంటుంది. దీన్ని అయితే ఇక్కడ లాగి ఒక పిన్నిస్ పెట్టుకొని డిస్టర్బెన్స్ అవ్వకుండా సెట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కొంగు ఉంది కదా, దీన్నైతే దీని కింది నుంచి తీసుకోవాలి. ఇలా దీని కింది నుంచి ఇలా తీసుకొని ఫస్ట్ అయితే ఇది వెనక్కి వేసుకొని ముందుగా ఇవి సెట్ చేసుకోవాలి. అంటే ఇక్కడ మనం ఎలా కుర్చీలు ఇట్లా సెట్ చేసుకొని పెట్టుకుంటామో అలా సెట్ చేసుకొని ఇక్కడ ఒక పిన్నిస్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇది ఇట్లా సెట్ చేసుకొని మనం ఇది ఉంది కదా, ఇది లోపల నుంచి తీసినాం కదా, ఇది ఈ భాగము, ఈ భాగాన్ని ఈ హ్యాండ్ వైపు ఇలా, ఈ కొంగు ఉంది కదా, ఈ కొంగునేమో ఈ హ్యాండ్కి. స్నేహ గారు కట్టుకున్న శారీని ఇలా నేను రీక్రియేట్ చేశాను. శారీ అయితే కట్టుకున్నా కానీ జ్యువెలరీ వేసి అవుట్పుట్ ఎలా ఉందో చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇంతే జ్యువెలరీ అయితే ఇది వేసుకున్నా, ఇవి సరిగా సెట్ అవ్వలేదు, కానీ నాకు ఇంకా వేరే జ్యువెలరీ తెలియదు, అందుకోసమని ఇంకా ఏదో ఒకటని అడ్జస్ట్ అయినా. ఇంతాక ఈ సందు నుంచి తీసిన, అంటే ఈ గ్యాప్ నుంచి తీసినది ఉంది కదా, ఇది ఇది ఇట్లా. తర్వాత ఈ కొంగు వచ్చేసి ఇట్లా. టోటల్ ఫైనల్ లుక్ అయితే ఇది. చూసారు కదా అవుట్పుట్ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. అలాగే మీకు ఏమైనా డౌట్లు ఉంటే మాత్రం కామెంట్లో అడగండి, నేను చెప్తాను.
ఓకే అండి, మరి బాయ్. ఈ వీడియో చిన్న లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. బాయ్ మరి.